एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि.
శారదక్క, ఇంకా పూజ కాలేదా?
ఆ సిట్టి, ఇగో ఇప్పుడే చేస్తున్నా. సిట్టి, అడగూసో, ప్రసాదం పెడతా. అమ్ములు, ఎటు పోతున్నావురా?
దుకాణంలోకి పోతున్నా శారదక్క.
దుకాణంలోకి పోతున్నావా? ఒక్కసారైనా దేవుని మొక్కత్తలేవేందే నువ్వు?
అమ్మో, గణపయ్య అంటే నాకు బాగా భయం శారదక్క.
భయం ఎందుకు సిట్టి? గణపయ్య అంటే మనకు చాలా ఇష్టపడాలి. నువ్వు ఇక్కడ కూర్చో, నేను చెప్తాను నేను గణపయ్య గురించి. ఇట్రా. చూడమ్ములు, గణపయ్య అంటే ఎవరు? శివపార్వతుల కొడుకు. గణపయ్యని మనల్ని నమ్మించి మన దగ్గరికి పంపించారు. మనం గణపయ్యని మనం ఎంత మంచిగా చూసుకోవాలి. సంవత్సరంకి ఒకసారి వస్తాడు గణపయ్య. 9 రోజులు మన కడుపులో పుట్టే బిడ్డలాగా చూసుకోవాలి. ఆ తండ్రికి బిడ్డల మనం, మనకు బిడ్డ గణపయ్య. మనం భయం ఎందుకు? మన కన్న తండ్రికి మనం భయపడతామా? ఆ తండ్రిని కూడా మన తండ్రే అనుకోవాలి. 9 రోజులు గణపయ్య గురించి మనం ఎంత ఆలోచిస్తే జీవితాంతకాలం మన గురించి దేవుడు అంత ఆలోచిస్తాడు. అది మాత్రం గుర్తుపెట్టుకోండి, భయపడద్దు దేవునికి. మనము భక్తితోటి కొలుసుకోవాలి, భయం అస్సలు ఉండద్దు.
సరే శారదక్క, గణపయ్య మీద నాకు బాగా భక్తి పెరిగింది. గింత బెల్లం వేసి ప్రసాదం వండుకొని అత్త.
ఏం చెప్పినావు శారదక్క, నేను ఇప్పుడు పోయి ఉండ్రాళ్ళ పాయసం గింత వేసుకొని అత్త.
అద్దే, అంత పని చేయకుర్రి. అంత బెల్లమే సండకత్తే దగ్గత్తది గణపయ్యకు.
దగ్గత్తదా?
దగ్గత్తే ఏమవుతుంది?
ఆగే, మీకు అన్ని వివరంగా చెప్తున్నా, కాళ్ళు నొత్తున్నాయి. దగ్గత్తే ఏమవుతుందా? మనకు మాట రాదా?
ఎవరితోటి శారదక్క?
ఇంకెవరితోని, శివపార్వతులతోని.
శివ శివమూర్తివి గణనాదా, నువ్వు శివుని కుమారుడవు గణనాదా. శివ శివమూర్తివి గణనా.
మిమ్మల్ని నమ్మి నా కొడుకుని దోలంపితే తీయటి తినబెట్టి నా కొడుకు దగ్గులేపుతారా అని అంటారు.
అవును కదా, మరి ఇప్పుడు ఏం తీసుకురమ్మంటావు శారదక్క?
పులిహోర, శనగ గుడాలు, మక్క గారెలు ఇవన్నీ తీసుకొచ్చి గణపయ్యకి తినబెడితే దగ్గే రాదు.
నువ్వు కదా నా అసలైన భక్తురాలువు. నా కోసం ఎంత బాగా ఆలోచించావు. నీలాగా ప్రజలందరూ ఆలోచిస్తే బాగుండు. అవును గణపతి, నిజంగా ఆమె నీ భక్తురాలే. భక్తులందరూ వాళ్ళంత మంచి మెసేజ్ ఇచ్చినందుకు వాళ్ళ వీడియో లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
సరే శారదక్క, మీరు చెప్పినట్టే చేసుకొత్తాం.
దండాలయ్యా ఉండ్రాళ్ళయ్యా, నీ అండా దండ ఉండాలయ్యా.